శ్రీ మాత్ర నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. మీరు నమ్మిన నమ్మకపోయినా రాశి చక్రంలోని ఆరవ రాశిన కన్యా రాశి వారు మాత్రం ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీన రాబోతున్నటువంటి దీపావళి పర్వతంలోపు మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు ఈ మూడు తప్పులను అస్సలు చేయకండి. ఒకవేళ మీరు గనక ఈ మూడు తప్పులను చేస్తే మీ జీవితం తలకిందులవుతుంది. ఇక మీరు సంపాదించిందంతా పోయి రోడ్డు మీదకు వచ్చే పరిస్థితులు రావచ్చు. ఇక కన్యా రాశి వారు ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ కన్యా రాశిలో పుట్టిన వారి యొక్క రహస్యాలను, అదేవిధంగా వీరు చేసేటటువంటి అతి ముఖ్యమైన పనులు, వీరు చేయకూడని ఆ మూడు తప్పులు ఏమిటో తెలుసుకోవాలంటే ఈ వీడియోని మీరు ఒక్కరే ఒంటరిగా చూడండి. అదేవిధంగా ఈ వీడియోకి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకి వెళ్తే కనుక కన్యా రాశి రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర పాల్గొనే నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన అందరూ కూడా కన్యారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఇక ఈ కన్యా రాశి వారు చాలా అంటే చాలా మధురంగా, ఎంతో సౌమ్యంగా, మృదు మధురంగా మాట్లాడుతూ ఉంటారు. ఇక ఈ రాశివారు ఎంతటి ఎలాంటి విషయంలో కూడా లోతుగా పరిశీలించిన తర్వాతనే ఒక డెసిషన్కి వస్తారు. ఇక ఈ రాశివారు తమ యొక్క అభిప్రాయాలను అప్పుడప్పుడు మార్చుకుంటూ ఉంటారు. అంటే ఏదైనా ఒక అభిప్రాయానికి రావాలనుకుంటున్నప్పుడు తమ అభిప్రాయాన్ని తరచుగా మార్చుకుంటూ ఉంటారు. అంటే వీరు తమ ఆలోచనలకు అనుగుణంగా తమ అభిప్రాయాలను మార్చుకుంటూ ఉంటారు. ఇక ఈ కన్యా రాశి వారు ఎప్పుడు కూడా చాలా పెద్ద పెద్ద పనులను, కార్యక్రమాలను వీరు స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఏదైనా పనిని ఇతరులు మొదలు పెట్టాలనుకుంటే వారికి సలహాలు, సూచనలు ఇచ్చి వారిని ఆ పనిలో సక్సెస్ఫుల్గా చేయడానికి వీరు ఎంతగానో హెల్ప్ చేస్తూ ఉంటారు. ఈ కన్యారాశి వారికి ధైర్యం, బలము అధికంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ కన్యారాశి వారికి చాలా అంటే చాలా తెలివితేటలు, ప్రజ్ఞ, ఆత్మవిశ్వాసం వీరికి అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు ఎప్పుడు కూడా ఇతరులను బాధ పెట్టే మనస్సు అస్సలు వీరికి ఉండదు. ఎదుటి వారిని బాధ పెట్టి సంతోషపడాలన్న కోరిక వీరికి అస్సలు వీరి జీవితంలో వీరి జన్మత అస్సలు వీరికి ఉండనే ఉండదు. ఇక ఈ కన్యా రాశి వారికి పరోపకార బుద్ధి, దానగుణము, మంచి నేత్రాలు, విద్యను నేర్చుకోవడం, అలాగే కెరీర్ పరంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో డబ్బులను బాగా సంపాదించడం, ముఖ్యంగా సమాజంలో పేరు ప్రఖ్యాతులను గణించడం, ఇంట్లో విలువైన వస్తువులను సేకరించడం, తమ కుటుంబాన్ని చక్కగా చూసుకోవడం ఈ రాశి వారికి చాలా అంటే చాలా ఇష్టం. ఇక ఈ కన్యా రాశి వారు చూడడానికి ఎంతో సీరియస్గా ఉంటారు, ప్రశాంతంగా కనిపిస్తారు. ఇక ముఖ్యంగా ఈ కన్యా రాశి వారు జాగ్రత్త కలిగి తాము సంపాదించిన డబ్బుని పొదుపుగా ఖర్చు పెడుతూ ఉంటారు. వీరికి మనోనిబ్బరం, ఆత్మవిశ్వాసం అధికంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి చాలామంది స్నేహితులు కూడా ఉంటారు. ముఖ్యంగా కన్యా రాశి వారు డబ్బుకు అధికమైన ప్రాధాన్యతనిస్తారు. మనసులో ఉన్నది ఉన్నట్లుగా బయటకు చెప్పి అందరి సలహాలు, డెసిషన్స్ను తీసుకొని అదేవిధంగా పది మందికి సహాయాలు, సంప్రదింపులు చేస్తూ స్థిరమైన నిర్ణయాలు తీసుకునేటటువంటి నైజం ఈ కన్యారాశి వారి యొక్క సొంతం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కన్యారాశి వారి యొక్క ఆర్థిక స్థితిని గనక మనం పరిశీలిస్తే వీరికి లాభము నష్టము చెరి సమానంగా ఉంటాయి. ఈ రాశి వారు పెట్టుబడులు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెట్టుబడులు పెట్టండి. అలాగే ఈ కన్యరాశిలో పుట్టిన వారికి బాగా అనుకూలించే అంశాలు ఏమిటి అంటే మైత్రి స్వభావం, అంటే స్నేహ స్వభావం, ఎవరితోనైనా ఇట్టే కలిసిపోతారు. అలాగే మానవతావాదులు. దీన్ని బట్టి కన్యరాశి వారికి జాలి, దయాగుణం అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఇటువంటి మనస్తత్వం, వ్యక్తిత్వం, యాటిట్యూడ్ ఉన్నటువంటి ఈ కన్యారాశి వారి జీవితంలో ఈ రాబోతున్నటువంటి ఈ అక్టోబర్ ఇరవై ఒకటో తేదీన దీపావళి పండుగ లోపై మీరు మాత్రం ఈ మూడు తప్పులు అసలు చేయకూడదు. ఒకవేళ మీరు కనుక ఈ మూడు తప్పులు చేస్తే ఆ లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి బలి అవుతారు. కాబట్టి మీరు మాత్రం ఈ రెండు వేల ఇరవై సంవత్సరం ఈ అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీలోపు దీపావళి పర్వదినంలోపు మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ మూడు తప్పులను అసలు చేయకండి. ఇక మొట్టమొదటి తప్పు విషయానికి వస్తే కనుక ఇది మీకు కొంచెం కష్టంగా ఇబ్బంది పెట్టేదిగా ఉంటుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే కన్యారాశి వారికి మొండితనం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది వీరికి ఉన్నటువంటి ఒక చెడు లక్షణం. మీరు మాత్రం ముఖ్యంగా మొండితనాన్ని తగ్గించుకోండి. కన్యారాశి వారికి స్వతహాగా జన్మార్థరీత్యా వచ్చేటటువంటి మొండితనాన్ని తగ్గించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ మొండితనమే మిమ్మల్ని అనేక విధాలుగా ఇబ్బంది పెట్టే ప్రమాదం అయితే కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ మొండితనాన్ని మీరు తగ్గించుకోవాలి. ఇక రెండవ తప్పు విషయానికి వస్తే కనుక మీరైతే చాలా సందర్భాల్లో చాలామందికి దూరంగా ఉంటూ ఉంటారు. అలాగే అంటి అంటున్నట్లుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఇది మీకు చాలా ప్రమాదం అని గుర్తుంచుకోండి. ఎందుకంటే ఎప్పుడైనా మీ ఇంటికి ఎవరైనా అతిథులు కానీ, స్నేహితులు కానీ, మీ ఆఫీస్కు సంబంధించిన అధికారులు కానీ వచ్చినప్పుడు వారిని చిరునవ్వుతో పలకరిస్తూ ఇంట్లోకి రిసీవ్ చేసుకోవడం, మంచి స్మైల్తో చిరునవ్వుతో వారితో మాట్లాడడం అనేది ప్రతి ఒక్కరూ ఆశిస్తూ ఉంటారు. ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా, అదేవిధంగా మీ పై స్థాయి అధికారులు, సహోద్యోగులు వచ్చినా వారితో మీరు అంటి అంటున్నట్లుగా ప్రవర్తించకండి, వారికి దూరంగా ఉండకండి, అందరితో కలిసి ఐక్యంగా వ్యవహరించండి. ఇక ముఖ్యంగా మూడవ తప్పు విషయానికి వస్తే కనుక వీళ్ళకి స్వతహాగా అంటే ఈ కన్యారాశి వారికి జన్మత స్థిరత్వం అనేది లేదురా, ఎన్నో ఆలోచనలు చేస్తూ ఉంటారు, ఒక్కటి కూడా వీరు ఆ ఆలోచనను పాటించరు అని ఎవరైతే మిమ్మల్ని ఇలా అనుకుంటున్నారో అలాంటి వారికి మీరు సరైన సమాధానం మీరు చెప్పి తీరాలి. నమ్మకంగా విశ్వాసంగా మీరు కూడా పని చేయగలుగుతారని అవకాశం వచ్చినప్పుడు మీ యొక్క మాటల రూపంలోనూ చేతుల రూపంలోనూ వారికి తెలిసే విధంగా చేయండి. ఇక ఈ విధంగా మీరు ఈ అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీలోపు దీపావళి పర్వదినంలోపు ఈ విధంగా ఈ మూడు రకాల తప్పులను మీరు కనుక చేయకుండా జాగ్రత్త పడితే, అంటే స్థిరత్వం లేని వ్యక్తులుగా కనిపించకుండా మొండితనాన్ని తగ్గించుకొని అందరికీ మీరు అందుబాటులో ఉండే విధంగా ప్రయత్నం చేస్తే కనుక మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క కృపా కటాక్షాలు అనేవి మీకు దీపావళి ఖచ్చితంగా మీకు కలుగుతాయి. ఇక ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క కృపకు మీ పాత్రలు అవుతారు. ఇక కన్యారాశిలో పుట్టినటువంటి వారికి మంచి జ్ఞాపక శక్తి, తార్కిక బుద్ధి కలిగి ఉంటారు. తమ మనసులో ఉన్నది ఉన్నట్లుగా బయటకు చెప్పి అందరికీ సలహాలు సంప్రదింపులు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ దీపావళి పర్వదినం నుండి కూడా ముక్కోటి దేవదేవతలు స్వయంగా కన్యారాశి వారిని ఆదుకొని మీకైతే మహారాజయోగాన్ని అందించబోతూ ఉన్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అండ్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.